Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీకు ఒక సరికొత్త వీడియోతో ముందుకు వచ్చానండి. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ని మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోద్దు. సో ఈ కామర్స్లో మనకి మెయిన్గా అమెజాన్లో చాలామంది ప్రోడక్ట్స్ని లిస్ట్ చేసిన తర్వాత ఆర్డర్స్ రాలేదని చెప్పి చాలామంది బాధపడతారు. చాలామంది ఫ్రెషర్స్ అదే సఫర్ అవుతుంటారు అనమాట. పెట్టిన వెంట వెంటనే నాకు ఆర్డర్స్ రావట్లేదన్న చాలామంది అడుగుతున్నారనమాట. సో నేనైతే ప్రజెంట్ వాళ్ళకి ఒక మంచి టెక్నిక్స్ చెప్తానండి. ఆర్డర్స్ని ఏ విధంగా మనం గ్రాస్ప్ చేసుకోవాలి, ఆర్డర్స్ని మనం ఏ విధంగా ప్లేస్ చేసుకోవాలనేది మీకు చాలా క్లియర్గా నేను వీడియోలో తెలియపరుస్తాను. సో ఆర్డర్స్ని ఏ విధంగా ప్లేస్ చేయాలన్నది అడ్వర్టైజ్మెంట్ ద్వారా మనం చేసుకోవచ్చు అనమాట. అడ్వర్టైజ్మెంట్ ఏ విధంగా చేయాలి అన్నది మీకు ఇప్పుడు క్లియర్గా చేస్తానండి. ఒక ప్రోడక్ట్ మన లిస్టింగ్ ఏ విధంగా చేస్తామో దానికి మనం లిస్టింగ్ చేసిన తర్వాత యాడ్స్ని ఏ విధంగా రన్ చేయాలన్నది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో యాడ్స్ రన్ చేసిన తర్వాత మనకి ఎంత ప్రాఫిట్ ఉంటుందో కూడా మీకు తెలియపరుస్తా. యాడ్స్కి ఎంత అమౌంట్ పెట్టాలి, మనం పెట్టిన ప్రోడక్ట్కి ఎంత మార్జిన్ వస్తుంది, సో ఇవన్నీ కూడా టోటల్గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకి ఈ వీడియోలో మీకు తెలియపరుస్తానండి. సో యాడ్స్ రన్ చేయాలంటే టూ టైప్స్ ఆఫ్ యాడ్స్ ఉంటాయి అనమాట. మాన్యువల్గా మనం యాడ్స్ రన్ చేసుకోవచ్చు, ఆటోమేటిక్గా మనం యాడ్స్ని రన్ చేసుకోవచ్చు. ఆటోమేటిక్ యాడ్స్ అంటే ఏంటి అంటే, సో మనం కస్టమర్స్ని మనం టార్గెట్ చేయమండి, amazon టార్గెట్ చేస్తుంది. సో మాన్యువల్ యాడ్స్ ఏంటి అంటే కస్టమర్ని మనం టార్గెట్ చేస్తాం. ప్రజెంట్ మీరు బిగినర్స్కి అయితే మాత్రం ఆటో అడ్వర్టైజ్మెంట్స్ మీరు రన్ చేయండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అయితే రాబోతుందండి. సో వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటా, స్టెప్ బై స్టెప్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఆటోమేటిక్గా మనం యాడ్స్ని ఏ విధంగా రన్ చేయాలి, అమెజాన్లో ఆ ప్రోడక్ట్స్ మనకు టాప్ లిస్టింగ్లోకి ఏ విధంగా తీసుకెళ్ళాలి అన్నది మీకు క్లియర్గా మీకు తెలియపరుస్తా. సో డైరెక్ట్గా మనం డెస్క్టాప్లో వెళ్ళిపోదాం. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. Let's start this video. Seller పార్ట్లో మనం ఆల్రెడీ నేను కొన్ని లిస్టింగ్స్ చేశాను అనమాట. సో ప్రజెంట్ అయితే మీకు ఆటోమేటిక్గా ఏ విధంగా అడ్వర్టైజ్మెంట్ రన్ చేయాలని మీకు తెలియపరుస్తా. సో టాప్లో మీకు 3 లైన్స్ ఉంటాయి కదండి, అది క్లిక్ చేయండి. క్లిక్ చేసినటువంటి కింద అడ్వర్టైజ్మెంట్ అనే ఆప్షన్ ఉంటుంది. సో క్యాంపెయిన్ మేనేజర్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్యాంపెయిన్ మేనేజర్ ఆప్షన్ క్లిక్ చేసిన వెంట వెంటనే పాపప్ ఓపెన్ అవుద్ది. ఇదేమో అడ్వర్టైజింగ్ సంబంధించిన పాపప్ అనమాట. సో మనం ఏదైతే అడ్వర్టైజ్మెంట్స్ రన్ చేస్తామో దీనికి సంబంధించిన పాపప్ అయితే ఇదనమాట. సో ప్రజెంట్ అయితే మనం ఆటోమేటిక్ యాడ్స్ రన్ చేస్తున్నాం కాబట్టి సో ఇక్కడైతే create new campaign, okay. So create new campaign అని క్లిక్ చేసిన వెంట వెంటనే ఇక్కడ 3 ఆప్షన్స్ వస్తాయండి. సో 3 ఆప్షన్స్ ఏంటి అంటే sponsored product, sponsored brand, sponsored display. So sponsored product ఏంటంటే పర్టికులర్గా ఒక సింగిల్ ప్రోడక్ట్ మీద, ఒక జెనరిక్ ప్రోడక్ట్ అంటే మీకంటే ఒక బ్రాండ్ అప్రూవల్ లేదు అనుకున్న ప్రోడక్ట్ మీద కూడా మీరు యాడ్స్ని రన్ చేసుకోవచ్చు. ఇది స్పాన్సర్ ప్రోడక్ట్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరు amazon ఓపెన్ చేసిన వెంట వెంటనే మీకు చూపిస్తాను దాని యొక్క మీనింగ్ ఏంటో.
చూడండి, ఇప్పుడు మనం amazon ఓపెన్ చేసినటువంటి ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉందండి, ఇది క్లిక్ చేస్తాం కదా, ఏదో ప్రోడక్ట్ ఓపెన్ చేయండి. ఫ్రంట్ పేజ్లో ఇక్కడ చూడండి స్పాన్సర్ అని వస్తుంది. ఇదిగోండి ఇక్కడ స్పాన్సర్ అనే ఆప్షన్ వచ్చింది చూసారా. ఇవన్నీ స్పాన్సర్కి సంబంధించిన ప్రోడక్ట్స్ అనమాట. యాడ్స్ రన్ చేస్తారో దానికి సంబంధించిన ప్రోడక్ట్ అనమాట. సో ఇప్పుడు ఏంటంటే మనం ఇక్కడైతే పర్టికులర్గా స్పాన్సర్ అనే ఆప్షన్ వస్తుంది అనమాట. సెకండ్ థింగ్ ఏంటంటే స్పాన్సర్ బ్రాండ్స్. మీకంటే ఒక ఓన్ బ్రాండ్ ఉందనుకుంటే మీరు ఆ బ్రాండ్ మీద కూడా స్పాన్సర్ రన్ చేసుకోవచ్చు. స్పాన్సర్ డిస్ప్లే, ఇది మీకు డిస్ప్లే, ఇదేంటంటే వీడియోకి సంబంధించింది అనమాట. సో ఈ రెండు మనకు అవసరం లేదు, ప్రజెంట్ అయితే మనం స్టార్టింగ్ ఉన్నాం కాబట్టి తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రజెంట్ అయితే మనకి స్పాన్సర్డ్ ప్రోడక్ట్స్ మీద మనం రన్ చేస్తున్నాం కాబట్టి కంటిన్యూ అని క్లిక్ చేస్తాము. క్లిక్ చేసిన వెంట వెంటనే ఇక్కడ చూడండి యాడ్ గ్రూప్స్ అని వస్తుంది. ఫస్ట్ ఆప్షన్ యాడ్ గ్రూప్ సెట్టింగ్లోన యాడ్ గ్రూప్కి ఒక నేమ్ ఇవ్వండి, ఏదో ఒక నేమ్ ఇవ్వండి, మీకు నచ్చిన నేమ్. సో గ్రూప్కి ఒక నేమ్ ఇస్తామన్నమాట. నేమ్ ఇచ్చిన వెంట వెంటనే ఇక్కడ మనకున్న ప్రోడక్ట్స్కి ఏ ప్రోడక్ట్కి అయితే మనం యాడ్ రన్ చేయాలనుకుంటున్నామో, మనకి ప్రజెంట్ ఈ అకౌంట్లో ఇన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయి కదండి. సో ఇన్ని ప్రోడక్ట్స్ మనం ఏ ప్రోడక్ట్కి యాడ్ రన్ చేయాలనుకుంటున్నాం అన్నది ఇక్కడ మనం ఆల్రెడీ లిస్ట్ అయితే వచ్చేస్తుంది, ఇక్కడ సెలెక్ట్ చేయాలన్నమాట. ప్రజెంట్ అయితే మీరు బిగినర్స్ కాబట్టి మ్యాక్సిమం మీరు ఎన్నైతే మీరు లిస్టింగ్స్ చేస్తారో అన్ని ప్రోడక్ట్స్కి మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. ప్రజెంట్ అయితే ఇక్కడ యాడ్ అని చూసారా, ఎన్ని ప్రోడక్ట్స్కి అయితే మీరు ఇక్కడ సెలెక్ట్ చేస్తారో అంటే ఈ ప్రోడక్ట్స్ మీద యాడ్ రన్ అవుద్ది అనమాట. సో యాడ్ రన్ అవ్వడం ఏంటి మీరు ఇప్పుడు అనుకోవచ్చు, యాడ్ రన్ అవ్వడం ఏంటి అనుకుంటే ఇప్పుడు మీరు దీని మీద కొంత అమౌంట్ పెట్టి యాడ్ రన్ చేస్తే ఏమవుతుందంటే amazon సెర్చ్ బార్లోనే ఫస్ట్ మీదే వస్తుంది అనమాట. ఫస్ట్ మీదే డిస్ప్లే అవుతుంది. ఎందుకంటే మీరు ఆల్రెడీ డబ్బులు పెట్టి మీ ప్రోడక్ట్ని అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు ప్రజల్లోకి. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక ప్రోడక్ట్ కొట్టిన వెంట వెంటనే వస్తాయి కదండి, దాని కిందన కొన్ని వస్తాయి, పైన కొన్ని వస్తాయి. పైన వచ్చినవన్నీ కూడా స్పాన్సర్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ స్పాన్సర్ అనే ఆప్షన్ ఉన్నవన్నీ కూడా అడ్వర్టైజ్మెంట్ పెట్టి వాళ్ళు రన్ చేస్తున్నారు కాబట్టి టాప్లోకి వెళ్తుంది. సో మీరేంటంటే మీ ప్రోడక్ట్ని మీరు అడ్వర్టైజ్మెంట్ పెట్టి మీరు టాప్ ర్యాంక్లోకి తీసుకెళ్తున్నారు అనమాట. మీరు చేసే ప్రాసెస్ అది. అప్పుడు కస్టమర్ ఏం చేస్తాడు, ఆ యొక్క ప్రోడక్ట్ని క్లిక్ చేసి దాంట్లోపలికి వెళ్ళి మీరు వాడికి నచ్చిన వెంట వెంటనే వాడు ఆ ప్రోడక్ట్ని కొంటాడు, మనకి ప్రాఫిట్ ఉంటుంది. సో అదనమాట ప్రాసెస్. ఓకే, ప్రజెంట్ అయితే మాత్రం ఎన్నైతే మీకు క్యాటలాగ్స్ అయితే మీరు పెట్టారో అవన్నీ యాడ్ చేసుకోండి. ఇక్కడ యాడ్ అయిందని చూసారా, ఇక్కడ మీకు పక్కన యాడ్ అవుతుంది చూసారా, అవన్నీ యాడ్ అయింది. సో నెక్స్ట్ టైం వస్తుందంటే నెక్స్ట్ చాలా చాలా ఇంపార్టెంట్. ఈ ఎంటర్ లిస్ట్ అన్నది అప్లోడ్ అనేది మీకు తర్వాత చెప్తానండి. ఇది మాన్యువల్గా మనం అడ్వర్టైజ్మెంట్ ఏ విధంగా రన్ చేయాలి అన్న దాని మీద బేస్ అయి ఉంది. సో ఇది మనం ప్రజెంట్ ఆటోమేటిక్ చేస్తున్నాం కాబట్టి అవన్నీ క్లిక్ చేసి నెక్స్ట్ మనం టార్గెటింగ్, ఏ టార్గెటింగ్ మనం చేస్తున్నాం చూడండి. ఆటోమేటిక్ టార్గెటింగ్ చేస్తున్నామా, మాన్యువల్ టార్గెటింగ్ చేస్తున్నామా. ఆటోమేటిక్ టార్గెట్ అంటే ఏంటి అంటే ఇప్పుడు ఆల్రెడీ మీకు చెప్పాను కదండి, ఆటోమేటిక్గా మనం పెట్టిన కీవర్డ్స్కి మనం పెట్టిన ప్రోడక్ట్స్కి అమెజానే ఆటోమేటిక్గా ఇంప్రెషన్స్ క్లిక్స్ ఇస్తుంది అనమాట.
అది ఆటోమేటిక్ టార్గెటింగ్. మాన్యువల్ టార్గెటింగ్ అంటే ఏంటంటే మనం కొన్ని కీవర్డ్స్ని సెలెక్ట్ చేసుకొని మాన్యువల్గా మనం ఆ కీవర్డ్స్ని మనం పెట్టి మనం ఆ కీవర్డ్స్ మీద మనం స్పాన్సర్ చేసి దాని మీద మనం అమౌంట్ పెడితే మనకి మాన్యువల్గా మనకి క్లిక్స్ వస్తాయి అన్నమాట, ఆర్డర్స్ కూడా వస్తాయి దాని మీద. ఓకే, ప్రజెంట్ మనం ఆటోమేటిక్గా చేస్తున్నాం కాబట్టి ఆటోమేటిక్ టార్గెటింగ్ క్లిక్ చేస్తాము. సో కిందకి రండి, ఆటోమేటిక్ టార్గెట్ అనే ఆప్షన్ వచ్చింది కదండి. సెట్ డిఫాల్ట్ బిడ్ అనమాట. అది ఏమంటుందంటే మినిమం మనకి 28 రూపీస్ బిడ్డింగ్ చేయమంటుంది. అంటే చాలా హై కాంపిటీషన్ ఉన్న ప్రోడక్ట్ అనమాట నేను పెట్టినవన్నీ కూడా. సో మనం ఏంటంటే మినిమం మనం అంత పెట్టలేం కాబట్టి ఒక క్లిక్కి మనం 28 రూపీస్ పెట్టడం అంటే చాలా ఎక్కువ అండి, చాలా ఎక్కువ. నేనైతే మాత్రం అంత ప్రిఫర్ చేయను, ఎందుకంటే మనం బిగినర్స్ కాబట్టి మినిమం 5 రూపీస్, 3 రూపీస్ టు 5 రూపీస్ పెట్టండి. నేనైతే 5 రూపీస్ పెడుతున్నాను. బిడ్ అంటే ఏంటి అంటే అమెజాన్లోకి వెళ్ళిన వెంటనే క్లిక్ చేస్తారు కదా, ఫర్ ఎగ్జాంపుల్ కస్టమర్ వైజ్గా మనం ఆలోచిద్దాం. క్లిక్ చేసిన వెంట వెంటనే లోపలికి వెళ్తారు. ఆ క్లిక్కి ఒక క్లిక్కి ఇక్కడ ఎంత తీసుకుంటుందండి, 5 రూపాయలు మనం ఇస్తున్నాం. వాడు ఎంత ఇచ్చాడు డిఫాల్ట్గా ఒక క్లిక్కి 28 రూపీస్ ఇచ్చాడు. మనం 28 రూపీస్ అంటే కస్టమర్ ఒకటి క్లిక్ చేసి వెనక్కి వచ్చేస్తారు, కొనలేదు, మనకి 20 రూపీస్ లాసే కదండి. సో మనం మినిమం 5 రూపీస్ మన వరకే పెట్టండి. యాక్చువల్గా 3 రూపీస్ నుంచి పెట్టాలి, కాబట్టి మినిమం ఇక్కడ హై డిమాండ్ ఉంది కాబట్టి మినిమం 5 రూపీస్ పెట్టండి. సో 5 రూపీస్ పెట్టిన వెంటనే ఏం చేస్తాడంటే కస్టమర్ వచ్చిన వెంటనే క్లిక్ చేస్తాడు, అడిగి నచ్చితే తీసుకుంటాడు, లేదంటే వెనక్కి వెళ్ళిపోతాడు. కానీ ఒక క్లిక్కి మాత్రం 5 రూపాయలు అడిగి ఇచ్చేయాల్సిందే మనం, అదనమాట ఇక్కడ. సో డిఫాల్ట్ బిడ్ అంటే కాకుండా మనం ఇక్కడ డిఫాల్ట్ బిడ్లో 5 రూపీసే పెడతాం, అందుకని ఎక్కువ పెట్టద్దు. ఓకేనా. Next option negative keyword targeting. ఇది నెక్స్ట్ వీడియోకి చెప్తానండి. నెగిటివ్ కీవర్డ్ టార్గెటింగ్ అనేది అది ఇప్పుడు అవసరం లేదు. సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ 3 ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. ఒక dynamic bids and up and down. మీరు పెట్టిన 5 రూపీస్కి అప్ అయినా ఎక్కువైనా తీసుకోవచ్చు, తక్కువైనా తీసుకోవచ్చు అనే ఆప్షన్ ఇక్కడ మూడు ఆప్షన్స్ ఉన్నాయి అనమాట. డైనమిక్ బిడ్ డౌన్, డౌన్ అయితే కాదు, ఫిక్స్డ్ బిడ్ కూడా కాదు. ఇప్పుడు మనం ఏంటంటే డైనమిక్ అప్ అండ్ డౌన్, ఎక్కువైనా సరే తక్కువైనా సరే 5 రూపీసే కట్ అవుతుంది అన్న ఆప్షన్ అనమాట. ఇక్కడ 3 ఆప్షన్స్ ఇచ్చాడు. డౌన్ అని పెట్టట్లేదు, ఫిక్స్ బిడ్ పెట్టట్లేదు. సో మనం పెట్టిన బిడ్ ఏంటంటే up down. For example up అయినా సరే డౌన్ అయినా సరే 5 రూపీసే కట్ అవుతుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అదే మరదన ఆప్షన్. సో మనం ప్రజెంట్ అయితే మాత్రం డైనమిక్ బిడ్స్లో అప్ అండ్ డౌన్ మనం సెలెక్ట్ చేసి కిందకు వస్తాం. కిందకు వచ్చిన వెంట వెంటనే ఇవన్నీ వదిలేసేయండి, మీకు చెప్తాను తర్వాత. ఓకే, సో ఇక్కడ సెట్టింగ్స్లోకి వెళ్ళి ఇక్కడ మళ్ళీ ఏం అడుగుతుంది అంటే క్యాంపెయిన్ నేమ్ అడుగుతుంది. ఆల్రెడీ మనం క్యాంపెయిన్ నేమ్ ఏమి ఇచ్చామండి, ఇది ఇచ్చాం కదా, క్యాంపెయిన్ నేమ్ ఇక్కడ ఇచ్చాం. సేమ్ ఇక్కడ ఏమి ఇచ్చామో ఇక్కడ కూడా క్యాంపెయిన్ నేమ్ అదే ఇవ్వండి. So campaign name okay. So ఇప్పుడు ఏంటంటే ఈ యాడ్ మనది ఈరోజు ఏప్రిల్ 14 కదండి. ఏప్రిల్ 14 నుంచి ఎండ్ డేట్ ఎప్పటి వరకు మనం పెట్టాలి అనుకుంటే మనం పెట్టుకోవచ్చు అనమాట. అది ఎండ్ డేట్ మనం పెట్టాలనుకున్న పెట్టుకోవచ్చు, లేదనుకుంటే మనకి వదిలేసేయచ్చు. సో కాకపోతే మనం ఏం చేస్తామంటే ఇక్కడ ప్రజెంట్ ఒక 1 వీక్ 10 డేస్ వరకు యాడ్ రన్ చేయండి. ఈరోజు ఏప్రిల్ 14 కదండి, 24 వరకు మీరు యాడ్ని రన్ చేయండి. ఈ ఇన్ బిట్వీన్ డేట్లోనే యాడ్ రన్ అవుతుంది, తర్వాత ఆటోమేటిక్గా అదే ఆఫ్ అయిపోతుంది. ప్రజెంట్ అయితే 10 డేస్కి మనం యాడ్ పెడుతున్నాం అనమాట. So next option daily budget. So daily budget option దగ్గర చాలామంది కన్ఫ్యూజ్ అవుతారండి. ఇది మినిమం ఏంటంటే మినిమం 300 నుంచి తీసుకుంటుంది. సో మనం మినిమం స్టార్టింగ్లో ఉన్నాం కాబట్టి పర్ డేకి 300 రూపీస్ కానీ 400 రూపీస్ కానీ పెట్టండి, అంతకన్నా ఎక్కువ పెట్టద్దు. సో దీని మీనింగ్ ఏంటి అంటే 300 వరకు మీకు ఒక రోజుకు మీరు యాడ్కి పెడుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్లిక్కి 5 రూపాయలు కదండి. సో 5 రూపాయల్లో ఎన్ని క్లిక్స్ అయితే అన్ని క్లిక్స్ అనమాట 300కి. సో 300 కంప్లీట్ అయిపోయింది అనుకోండి క్లిక్స్ అన్నీ కూడా, ఆ రోజుకి అది ఆగిపోతుంది, పాజ్ అయిపోద్ది యాడ్. మళ్ళీ నెక్స్ట్ రోజుకి అది మళ్ళీ 300 యాడ్ అవుతుంది అనమాట. సో ఇప్పుడైతే క్యాంపెయిన్ అయితే రెడీగా ఉందన్నమాట. సో మనం క్యాంపెయిన్ లాంచ్ చేయాలి. లాంచ్ క్యాంపెయిన్ అని కొట్టిన వెంటనే ఏమవుద్దంటే మన ప్రోడక్ట్స్ మీద యాడ్స్ రన్ అవుతాయి అనమాట. సో అమెజాన్లో టాప్లోకి వెళ్తుంది, మనం పెట్టిన బిడ్డింగ్ బట్టి టాప్లోకి వెళ్తుందా, సెకండ్ ప్లేస్లోకి వస్తుందా, థర్డ్ ప్లేస్లోకి వస్తుందా అన్నది మనం పెట్టిన బిడ్డింగ్ బట్టి అనమాట. ఇప్పుడు మీరు హై బడ్జెట్ ఫర్ ఎగ్జాంపుల్ వాడు ఎంత మనకి చెప్పాడు, 28 రూపీస్ చెప్పాడు కదండి ఒక క్లిక్ గురించి. మనం 28 రూపీస్ మనం బిడ్డింగ్ పెట్టామనుకోండి, టాప్లోకి వెళ్తుంది కాదనట్లేదు, కానీ వాడికి నచ్చకపోతే వెనక్కి వచ్చేస్తాడు కస్టమర్, అవునా? అప్పుడు 28 రూపాయలు లాస్ అవుద్ది మనకి. సో అంత హడావుడి పడిపోయి అంత బడ్జెట్ మీరు పెట్టొద్దండి. ఒక బిడ్డికి 3 రూపీస్ మినిమం, 4 రూపీస్, 5 రూపీస్, అంతకు మించి మాత్రం దాటదు. ఎందుకంటే మీరు స్టార్టింగ్లో ఉన్నారు కాబట్టి, బిగినర్స్ కాబట్టి. సో మీరు బిజినెస్ గ్రో అవుతుంది, మంచిగా ఉన్నారు అంటే ఒక టాప్ పొజిషన్లోకి వెళ్ళారు అనుకున్నప్పుడు మీరు బిడ్డింగ్ ఎక్కువ చేయండి, ప్రాబ్లం లేదు, మీకు లాస్ కూడా కనిపించదు, అక్కడిక్కడ కవర్ అవుతుంది. సో ఈ విధంగా మీరు యాడ్ని రన్ చేసుకోండి ఫ్రెండ్స్, మంచి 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 రిజల్ట్ నేను పొందుకోవచ్చు. ఎందుకంటే నేను ఆల్రెడీ స్టార్ట్ చేశాను, నేను చేస్తున్నాను కాబట్టి చెప్తున్నా. ప్రజెంట్ అయితే నాకు మినిమం ఒక 10 ఆర్డర్స్ వస్తున్నాయి డైలీ. 10 ఆర్డర్స్ రావడం అనేది చిన్న విషయం కాదు. సో డైలీ ఖచ్చితంగా మీకు మినిమం 10 to 20 orders అయితే వస్తుంది. ఒక ఆర్డర్ దగ్గర మినిమం 150 రూపీస్ మీకు మిగిలినా సరే ఒక 2000 to 3000 ఈజీగా మీకు మిగులుతాయి అన్నమాట. సో ఈ విధంగా మీరు యాడ్స్ మీద రన్ చేసి బిజినెస్ని మీరు గ్రో చేయండి. అదే మీకు ఆటోమేటిక్గా మీకు ఆర్డర్స్ రావాలి అంటే మాత్రం కొంత టైం పడుతుందండి. ఎందుకంటే మీకు వచ్చిన రివ్యూస్, మీరు పంపించిన ప్రోడక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఇచ్చిన ప్రోడక్ట్ చాలా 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 క్వాలిటీ మెయింటైన్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే అల్లటప్పగా చేసేస్తాం, ఏదో వచ్చింది ఆర్డర్ వచ్చిందని చెప్పి ఏదో ప్యాక్ చేసి పంపించేద్దామంటే మాత్రం కస్టమర్ నుంచి బ్యాడ్ రివ్యూ వచ్చిందంటే మాత్రం ఇది టాప్ ర్యాంక్లో రాదు, కిందకు వచ్చేస్తుంది ప్రోడక్ట్. సో అది మాత్రం మైండ్లో పెట్టుకోండి. మీరు ఇచ్చే ప్యాకింగ్ కానీ మీరు ఇచ్చిన ప్రోడక్ట్ కానీ హై క్వాలిటీలు ఉండాలి. ప్యాకింగ్ చాలా జెన్యున్గా మంచిగా నీట్గా అట్రాక్టబుల్గా చేయండి. ఖచ్చితంగా మీకు టాప్ ర్యాంక్లోకి మీ ప్రోడక్ట్స్ వస్తాయి. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మీకు లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. దీంట్లో ఇంకేదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్స్ రూపంలో తెలియపరచండి, అడగండి, నేను ఖచ్చితంగా డౌట్స్ని క్లారిఫై చేస్తా. ఇప్పుడు మీకు చెప్పింది ఏంటంటే ఆటోమేటిక్ యాడ్స్ రన్ చేయడం. సో మాన్యువల్గా ఏ విధంగా రన్ చేయాలనేది మీకు ఇన్ ఫ్యూచర్లో మీకు ఖచ్చితంగా వీడియోతో వస్తుంది. సో వీడియో మీకు నచ్చింది అనుకుంటా. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.